ADMS electric వాహనాల షోరూంను ప్రారంభించిన వరంగల్ Assistant Commissioner of Police Shri బోనాల కిషన్ గారు. కిలా వరంగల్ పెట్రోల్ పంప్ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ వారు నెలకొల్పిన ADMS electrical vehicle షోరూంను వరంగల్ Assistant Commissioner of Police Shri బోనాల కిషన్ గారు డిసెంబర్ 23న ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూంలో జ్యోతి ప్రజ్వలన చేసి యాజమాన్యం పూజా కార్యక్రమం నిర్వహించారు. యాజమాన్యం శ్రీ నాగేశ్వర్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు అరవింద్ గారు ACP కిషన్ గారికి మరియు మిల్స్ కాలనీ CI Suresh గారికి, స్థానిక కార్పొరేటర్ శ్రీ సిద్ధం రాజు గారికి శాలువాతో సత్కరించారు. అనంతరం పలువురు కస్టమర్లకు వాహనాలను అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ వారి కుటుంబ సభ్యులు మరియు ADMS ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ACP Kishan గారు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజలందరూ ఎలక్ట్రిక్ వాహనాల వైపు మళ్ళాలని, పెట్రోల్ డీజిల్ దిగుమతులపై ఆధారపడకుండా సాంప్రదాయక వనరులైన ఎలక్ట్రిక్ వాహనాలు మరియు సౌరశక్తితో నడిచే విద్యుత్ వాహనాలను వైపు మళ్ళాలని ఆయన ప్రయాణికులకు విజ్ఞప్తి చేశారు. దీని ద్వారా ఖర్చు తగ్గడమే కాకుండా దేశాభివృద్ధికి మనవంతు సహాయం అందిస్తున్న వారం అవుతామని ACP గారు తెలిపారు.